Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉండి సొంత ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా అదిరిపోయే శుభవార్త వచ్చింది. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా నాలుగు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు. అందులో భాగంగానే మూడు సెంటు ఇళ్ల స్థలము, ఈ యొక్క ఇళ్ల స్థలం ఇస్తున్నారు. అదనంగా యాభై వేల రూపాయలు కొంతమందికి, డెబ్బై ఐదు వేల రూపాయలు కొంతమందికి వచ్చేసి నాలుగున్నర లక్ష మందికి వచ్చేసి నాలుగున్నర లక్ష నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఈ యొక్క ఇళ్ల నిర్మాణానికి అయితే ఇవ్వబోతున్నారు. సొంత స్థలము మీకు ఇచ్చి అందులో ఎలాంటి నిర్మాణానికి ఎంత ఎంత డబ్బుతో అయితే ఇవ్వబోతున్నారు. దీనికి సంబంధించి మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఎవరెవరు అర్హులు, ఎవరెవరు అనర్హులు రాష్ట్ర వ్యాప్తంగా అయితే కొత్త నిర్ణయం అయితే తీసుకువచ్చింది. అందులో భాగంగానే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా క్లియర్గా తెలియజేశాను. వీళ్ళ కోసం ఎదురు చూసే వాళ్ళు, ఇక ఈ ఇళ్ల కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ ఈ ఇళ్లకు ఎలా అప్లై చేసుకోవాలి, ఏమి డాక్యుమెంట్స్ కావాలి, రిజిస్ట్రేషన్ ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుందనేది కూడా మీకు ఈ క్లియర్గా క్లారిటీగా ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తా కదా, మీరు చేసే చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ కూడా చెప్పగలుగుతానండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సొంత ఇల్లు లేనటువంటి వాళ్ళు రేషన్ కార్డు కలిగి ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడిప్పుడే మన యొక్క ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. మేము అధికారంలోకి వస్తే ఇళ్ల స్థలంలో ఇవ్వటం పాటు ఈ యొక్క నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. అందులో భాగంగానే తాజాగా మనకు సొంత ఇల్లు లేని వాళ్లకు సొంతంగా స్థలం కేటాయించడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చి వచ్చింది. ఈ యొక్క నోటిఫికేషన్ క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. అర్హులైన పేదలందరికీ కూడా త్వరలోనే ఇళ్ల స్థలాలు ఇవ్వనట్లుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్న కలెక్టర్ సమావేశంలో ప్రకటించారు. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి అర్హులందరికీ ఇళ్ల స్థలాలు నిర్మించామని కూడా ఆయన అయితే ప్రకటించారు. స్థలం లేని పేదలకు పట్టణ ప్రాంతాల్లో రెండు రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు మంజూరు చేస్తామని ఆయన ప్రకటించారు. ఇళ్ల స్థలాలు నిర్మాణానికి ఎస్సీలకు చేనేత కార్మికులు అదనంగా యాభై వేల రూపాయలు, ఎస్టీలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని, వైసీపీ వదిలేసినటువంటి ఇళ్ల నిర్మాణాలు కూడా పూర్తి చేస్తామని ఆయన అయితే స్పష్టం చేశారు. ఈ విధంగా మనకు ఒక నోటిఫికేషన్ వచ్చింది. ఈ యొక్క నోటిఫికేషన్ ప్రకారం చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరం నాటికల్లా ఈ యొక్క ఇళ్ల నిర్మాణం అంతా కూడా కంప్లీట్ అయితే చేస్తామని చెప్పినారండి. ఈ యొక్క రిజిస్ట్రేషన్కు వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో సంక్రాంతి కానుకగా అయితే జన్మభూమి కమిటీ విడుదల చేస్తున్నారు. ఈ యొక్క జన్మభూమి కమిటీ కింద రెండు విడుదలకు కూడా చేయడం అయితే విడుదల ఎవరైతే ఈ యొక్క విలువ అనేది నాలుగు లక్షల రూపాయలు అయితే ఇస్తున్నారు అనమాట. ఈ యొక్క నాలుగు లక్షల రూపాయలు ఎవరికైతే సొంత ఇల్లు సొంత స్థలం ఉంటుందో వాళ్ళ యొక్క సొంత స్థలాలకు ఫస్ట్ ఇల్లు కట్టుకునే వాళ్లకు కూడా అయితే అవకాశం కల్పిస్తున్నారన్నమాట. వాళ్ళు ఇల్లు కట్టుకున్న ఫస్ట్ కేటగిరీ కింద వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు. ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేకుండా ఉంటాయో వాళ్లకు పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్లు. గత ప్రభుత్వం వచ్చేసి మనకు పట్టణ ప్రాంతాల్లో ఒకటిన్నర సెంటు అయితే ఇచ్చింది, గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇచ్చింది. ఇప్పుడు ఇదే విధంగా కూటమి ప్రభుత్వం మొత్తం కూడా మార్చేసి పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు రూపంలో ఇవ్వబోతున్నారు. సెకండ్ కేటగిరీ కింద వీళ్లకు అయితే ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇస్తున్నారన్నమాట. ఫస్ట్ కేటగిరీలో సొంత భూమి కలిగిన వాళ్ళు కట్టుకుంటున్నారు. రెండో కేటగిరీ కింద వస్తే సొంత భూమి లేని వాళ్ళు ఫస్ట్ భూమి ఇచ్చి ఆ భూమిలో ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక సహాయం అయితే ఇస్తున్నారన్నమాట. అదనంగా ఎస్సీలకు, చేనేత కార్మికులకు నాలుగు లక్షలు కాకుండా ఎక్స్ట్రాగా యాభై వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. అలాగే ఎవరికైతే ఎస్టీలు ఉంటారో వాళ్ళందరికీ కూడా అదనంగా డెబ్బై ఐదు వేలు ఇస్తున్నారన్నమాట. ఎస్టీలకు ఎస్సీలకు వచ్చేసి యాభై వేలు, ఎస్టీలకు వచ్చేసి డెబ్బై ఐదు వేల రూపాయలు. టోటల్గా చూసుకుంటే కొంతమందికి నాలుగున్నర లక్ష మంది నాలుగు నాలుగు లక్షల యాభై వేలు, కొంతమందికి వచ్చేసి నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు. టోటల్గా చూసుకున్నట్లయితే ఎస్సీలకు చేనేత కార్మికులు ఉంటారు, వాళ్లకు మాత్రం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు వస్తుంది. ఎవరైతే సరే ఎస్టీలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు మాత్రమే వస్తుందండి. మీకు ఇల్లు శాంక్షన్ అయినప్పుడు మొత్తం అమౌంట్ అంతా కూడా మీ ఖాతాలలో పడుతుంది. అప్పుడు మీరు ఇల్లు కట్టుకోవడం స్టార్ట్ చేసుకోవచ్చు. బేస్మెంట్ కట్టుకోవడానికి కొంచెం అమౌంట్, ఆ తర్వాత గోడలు వేసేటప్పుడు మూడు అడుగులు నాలుగు అడుగులు కట్టినప్పుడు కొంత అమౌంట్, తర్వాత వచ్చేసి ఏడు అడుగులు కట్టినప్పుడు మూడో బిల్లు అనేది ఇస్తారు. తర్వాత స్లాబ్ బేస్మెంట్ వేసేటప్పుడు నాలుగో బిల్లు ఇస్తారు. మీరు స్లాబ్ వేసిన తర్వాత మీరు నాలుగో బిల్లు తర్వాత ప్లాస్టింగ్ కనుక చేసినప్పుడైతే మీకు ఐదో బిల్లు ఉంటుంది. ఈ విధంగా టోటల్గా చూసుకున్నట్టే మీకు మనకు నాలుగు లక్షల రూపాయలు అదనంగా యాభై వేల రూపాయలు వేస్తారు. ఎస్టీలకు ఎస్సీలకు అయితే డెబ్బై ఐదు వేల రూపాయలు, చేనేత కార్మికులకు యాభై వేల రూపాయలు. ఈ విధంగా అయితే మనకు ఉంటుంది. అయితే మీ దగ్గర సొంత భూమి లేకున్నా కూడా మీకు ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెసింగ్ ఏంటంటే, మీ దగ్గర సొంత భూమి లేదనుకుంటే మీరు ఏం చేయాలంటే మీరు గవర్నమెంట్కు అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. మీరు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు రేషన్ కార్డు ఉండాలి, Aadhaar card, bank account, income caste certificate ఇవన్నీ ఖచ్చితంగా కావాలి. ఇవి తీసుకొని మీ సొంత ఇల్లు లేని లేని వాళ్ళందరికీ కూడా కట్టుకోవడానికి అప్లై చేసుకోవాలి. ఇంటి స్థలం వచ్చిన తర్వాత మీకు ఇళ్ళ స్థలాలకు మీ యొక్క ఇళ్ళ పట్టా పాస్బుక్లకు పట్టాదారులతో మీ యొక్క స్థలానికి చూపించవలసిన ఉంటుంది. ఆ స్థలంలో మీరు ఇల్లు కట్టుకోవడానికి మళ్ళీ కొత్తగా ఇల్లు కట్టు కట్టుకున్నవడం వల్ల మీకు కొత్త అప్లికేషన్ అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అప్పుడు ఈ యొక్క బిల్లు అనేది శాంక్షన్ అవుతుంది. మనకు ఈ యొక్క ఇంటికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అయినా కూడా, లేక మీ యొక్క సొంత ఇల్లు సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోవడానికి అయితే ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఆన్లైన్లో సైట్ వదిలినప్పుడు మాత్రమే జరుగుతుంది. మీ పేరు మీ మీద ఖచ్చితంగా కూడా కరెంటు మీటరు అనేది ఉండకూడదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు రేషన్ కార్డులో ఎవరికైతే సరే ఒక్కరిలో ఉన్నా, ఇద్దరిలో ఉన్నా కూడా, ముగ్గురులో ఉన్నా కూడా మీ యొక్క ఆన్లైన్లో కూడా కరెంటు బిల్లు మీటర్ కూడా ఉండకూడదు. మీ పేరు మీద కరెంటు మీటర్ ఉందనుకోండి, మీరు ఆల్రెడీ ఉన్నట్లే ఇల్లు ఉన్నప్పుడు మీకు మళ్ళీ ఎందుకు ఇస్తుంది? ఇవ్వదు. కాబట్టి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీరు ఇళ్ళ స్థలం కోసమైనా ఇంటి కోసమైనా అప్లై చేసుకోండి. మీ యొక్క రేషన్ కార్డులో ఎవరికైతే కూడా కరెంటు మీటరు లేకుండా ఉండే వాళ్లకు మాత్రమే ఎలిజిబిలిటీ అన్నమాట. అప్పుడు మాత్రమే మీకు ఇల్లు అనేది మంజూరు చేస్తారు. ఈ యొక్క ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది నాలుగు మరొక నాలుగు రోజుల్లో కానీ ఐదు రోజుల్లో కానీ ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. రిజిస్ట్రేషన్ ఓపెన్ అయిన వెంటనే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఓపెన్ అయిన వెంటనే వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.